అందరికీ నమస్కారం మిత్రులారా. BP, high BP problem. So high BP ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు, రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. సో అది ఎంతకాలం వాడాలంటే లైఫ్ లాంగ్ వాడాలనే చెప్తారు. సో ఈ ట్యాబ్లెట్స్ వాడుతూ ఖచ్చితంగా ఏ ట్యాబ్లెట్ వాడినా, ఇదనే కాదు ఏ ట్యాబ్లెట్ వాడినా దాని సైడ్ ఎఫెక్ట్ దానికి ఉంటుంది. కాకపోతే ప్రాబ్లం మనకు ఉండేటువంటి హెల్త్ ప్రాబ్లం పెద్దది కాబట్టి దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చిన్నవి కాబట్టి దాన్ని భరించవచ్చులే అని చెప్పి చాలామంది ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు. కానీ ఈ బీపీని కంట్రోల్ చేస్తూ మిగతా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చేసేటువంటి ఒక టీ ఉంది, స్పెషల్ టీ. ఆ టీ గురించి మీకు చెప్దామని చెప్పి వచ్చాను. అసలు మీకు టీ తాగే అలవాటు ఉందా? టీ కాఫీలు అయితే మేము సజెస్ట్ చేయము, మామూలు టీలు కాఫీలు సజెస్ట్ చేయము. ఏమనుకుంటున్నారు? Green tea? No, green tea నేను చెప్పట్లేదు. పోనీ హెర్బల్ టీ? హెర్బల్ టీ కూడా కాదండి. మరి ఇంకేం టీ మిగిలిపోయింది? ఇదో స్పెషల్ టీ, బనానా టీ అంటాం మేము. సో బనానాతో కూడా టీ చేయొచ్చు. ఈ బనానా టీ తీసుకుంటే దాంట్లో ఉండేటువంటి ఈ వాటర్ సాల్యుబుల్ యాంటీ ఆక్సిడెంట్స్ అంటాం మేము. ఈ వాటర్ సాల్యుబుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే మెయిన్ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెంట్ చేస్తాయి బేసికల్గా. ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్ ఎందుకు వాడుతున్నా అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా అని మీరే చెప్తారు కదా. సో ఈ బనానా టీ తాగితే హార్ట్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా రావు. దాంట్లో గ్యాల్లో కెటాచిన్ అని చెప్పి ఈ వాటర్ సాల్యుబుల్ ఉంటుంది యాంటీ ఆక్సిడెంట్. సో ఇది హార్ట్ ఫంక్షన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది, at the same time heart ailments రాకుండా చూస్తుంది. రెండోది, దీంట్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. పొటాషియం ఎక్కువ ఉంటే ఎప్పుడు మీ బీపీ అనేది పెరగదు, కంట్రోల్లోనే ఉంటుంది. అందుకని దీన్ని రెగ్యులర్గా మీరు తీసుకుంటూ ఉంటే పొటాషియం లెవెల్స్ పెరుగుతాయి, బీపీ పెరగకుండా ఉంటుంది. కానీ కొంతమందికి పొటాషియం ఎక్కువ అవడం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. అటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండండి. అలాగే ఇదేం చేస్తుందంటే కిడ్నీ ఫంక్షన్ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. కొంత డైయూరిటిక్ లాగా కూడా పనిచేసి బీపీని కంట్రోల్ చేయడానికి సహకరిస్తుంది. ఇంకా ముఖ్యంగా ఇది తీసుకుంటే ఏమవుతుందంటే సెరటోనిన్, మీ బాడీలో ఉన్నటువంటి సెరటోనిన్ అనేది స్టిమ్యులేట్ అవుతుంది. సెరటోనిన్ స్టిమ్యులేట్ అయితే నిద్ర బాగా పడుతుంది. దీంట్లో మెగ్నీషియం ఉంటుంది. దీనివల్ల మజిల్స్ రిలాక్స్ అయిపోతాయి తొందరగా. మజిల్స్ రిలాక్స్ అయితే బ్లడ్ సర్క్యులేషన్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ప్రాపర్ స్లీప్ అనేది వస్తుంది.
రెస్ట్, బాడీకి రెస్ట్ దొరుకుతుంది. చూడండి, ఇవన్నీ కూడా మన బీపీ పెరగకుండా చేసేటివి. నిద్ర పడుతుంది, మజిల్స్ రిలాక్స్ అయిపోయి ప్రాపర్ రెస్ట్ అనేది దొరుకుతుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయిపోయి అది డైరెక్ట్ లాగా పనిచేస్తూ బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ బయటకు పోవడం అనేది జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి హార్ట్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తూ హార్ట్ ఎలిమెంట్స్ రాకుండా చూస్తుంది. వీటన్నింటిని ఒక్కటే చేస్తుందంటే బాగుంది కదా, అద్భుతంగా ఉంది కదా. 10 రకాల ట్యాబ్లెట్లు మనం వాడక్కర్లేదు, 10 మంది స్పెషలిస్టులు మెయింటైన్ చేయక్కర్లేదు. సింపుల్గా ఈ టీ తీసుకుంటే సరిపోతుంది. ఉపయోగాలని చెప్పు, ముందు తొందరగా టీ గురించి చెప్పు అని అనుకుంటున్నారా? అనుకుంటూనే ఉంటారు. ఎందుకంటే కొంచెం ఓపిక, ముందు దాని బెనిఫిట్స్ తెలిస్తే దాని గురించి తెలుసుకున్న తర్వాత ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పి ముందు బెనిఫిట్స్ చెప్తాము. సో ఈ బనానా టీ ఎలా చేయాలంటే, మామూలు బనానా, నార్మల్ బనానా, మనం తినేటువంటి బనానా, దాన్ని తీసుకొని ముందు 700 ml water తీసుకొని దాన్ని బాయిల్ చేయండి. దాన్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మీరు అరటిపండు తీసుకొని దాన్ని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కోయండి. తొక్కుతో పాటు తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. కొంచెం ఒగరుగా ఉంటుంది కానీ బట్ అటు ఇటు పైన రెండు వైపులా రెండు ఎడ్జెస్ కట్ చేసేసి మిగిలిపోయిన బనానాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేయండి. మీరు కట్ చేసి దాన్ని ఆ నీళ్ళలో వేసేసేయండి, ఉడికించిన నీళ్ళలో వేసేసేయండి. సో దాన్ని ఆ కట్ చేసినటువంటి బనానాని ఆ నీళ్ళలో వేసేసి, ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టిన నీళ్ళు అవి, దాన్ని పొయ్యి మీద పెట్టి సన్న సెగ మీద ఒక 10-15 నిమిషాలు ఉడికించండి. స్లో ఫ్లేమ్ ఉడికించాలి, గ్రాడ్యువల్గా ఉడికించండి. ఉడికించేసి తర్వాత దించేయండి. దాన్ని దించేసి దాంట్లో కొంచెం దాల్చిన చెక్క కానీ లేదంటే తేనెనే వేసుకోవచ్చు. ఎందుకంటే బనానా పీల్ పైన ఉన్నటువంటి తొక్కు కూడా వేసాం కాబట్టి కొంచెం ఒగరుగా ఉంటుంది. ఖచ్చితంగా దాల్చిన చెక్క వేసుకోవాలని లేకపోతే హనీ వేసుకోవాలని గ్యారంటీ లేదండి, అవసరం లేదు. యాక్చువల్గా తాగగలిగే వాళ్ళు డైరెక్ట్ తాగవచ్చు. సో ఇది చేసి దీన్ని 10-15 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత దాన్ని వడగట్టేసి ఆ బనానా తీసేసేయండి, అవసరం లేదు. ఆ నీళ్ళే మనకి ఇంపార్టెంట్. స్ట్రెయిన్ చేసి ఆ నీళ్ళని తాగాలి, సిప్ బై సిప్ తాగాలి, పొద్దున సాయంత్రం 2 టైమ్స్. దీన్ని రెగ్యులర్గా కానీ తాగగలిగితే మీ బీపీ అనేది గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది. మీరు దీంతో పాటు ట్యాబ్లెట్లు మీరు వాడుతూ ఉన్నారనుకోండి, బీపీ లో వెళ్ళిపోతూ ఉంటుంది. అదే ఛాన్స్. బీపీ లో వెళ్ళిపోయిందా ఇమ్మీడియట్గా ట్యాబ్లెట్ కట్ చేసేయడమే. కట్ చేసి ఓన్లీ ఈ బనానా టీని మాత్రమే మీరు కానీ కంటిన్యూ కానీ చేయగలిగితే బీపీ ట్యాబ్లెట్ వాడకుండా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. బీపీ ద్వారా వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ దాని మీద బేస్ అయ్యేటువంటి డిసీజెస్ కానీ ఏవీ రాకుండా కూడా మీరు చూసుకోవచ్చు. బాగుంది కదా బనానా. మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులే మెడిసిన్ అండి.
వాటిలో నుంచి మనం కొంచెం ఓపిక చేసుకోవాలి అంతే. ట్యాబ్లెట్ గుట్టుకుమని మింగేసి పోవచ్చు, పోయేది కూడా గుట్టుకుమనే పోతాం. కాబట్టి ఈ బనానా టీ తీసుకొని మన హెల్త్ మెయింటైన్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇటువంటి చిన్న చిన్న టిప్పులు షేర్ చేస్తూనే సంజీవని ప్రకృతాశ్రమం వీడియోస్ చేస్తుంది. దీన్ని మీ వాడండి. వాడిన తర్వాత వచ్చేటువంటి రిజల్ట్ని కింద కామెంట్ రూపంలో షేర్ చేస్తే అది 10 మందికి యూజ్ అవుతుంది. హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉండేటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు అతిథులుగా రావచ్చు. అక్కడ మీకున్నటువంటి ఆరోగ్య సమస్యల గురించి స్వయంగా మాతో చర్చించి వాటి పరిష్కార మార్గాలు కూడా తెలుసు.